మన రాష్ట్రంలో కాలువలు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉంటే కాలువల పక్కన ఇటు సైడు అటు సైడు గుర్రపు డెక్కలు అనేవి ఒక మొక్కలు అన్నమాట. ఇది ఫెర్నే అనే ఒక రకమైనటువంటి మొక్కలు. ఇవి కాలువ ప్రవాహాన్ని ముందుకు సాగనీయకుండా అడ్డు వేస్తూ ఉంటాయి. దానివల్ల ఆ ప్రాంతంలో ఉన్న రైతులకి ఈ యొక్క వాటర్ సప్లై సరిగ్గా జరగకుండా వారికి ఇబ్బంది అయి తద్వారా వారికి పంట తక్కువ పండటానికి కారణమవుతుంది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని ప్రశ్నిస్తే మనం కొద్దిగా పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతానికి వెళ్ళామంటే అప్పుడు మన దేశంలో ఆహార కొరత చాలా ఉండేది. ఈ ఆహార కొరత ఉన్న సమయంలో ఏమైందంటే మన దేశానికి ఇంకెక్కడా గతి లేక అమెరికా వాళ్ళని గోధుమ సప్లై చేయమన్నారు. గోధుమ సప్లై చేయమంటే ఆయన వాళ్ళంటే ఒక స్కీమ్ పెట్టి ఆ స్కీమ్ ద్వారా గోధుమలు పంపించేవాళ్ళు. ఆ గోధుమలు ఏంటంటే దాంతోపాటు ఈ మొక్కల విత్తనాలు కూడా కలిపి పంపించేశారు. దానివల్ల ఏమైందంటే అప్పట్లో మన మనకి ఇంత సైంటిఫిక్ రీసెర్చ్ లేదు, మరి ప్రతిపక్షాలు గట్టిగా వాటి గురించి నిగ్గు తీసే అవకాశము లేదు. ఎందుకంటే మనకు తెలియవు అలా చేస్తారన్న సంగతి కూడా. అలాంటి దుర్మార్గంగా అమెరికా ఉంటుందనే సంగతి ఎవరికి తెలియదు కూడా. అలా చేసి మనకేంటంటే మన దేశంలో ఈ యొక్క ప్రొడక్షన్, రైస్ ప్రొడక్షన్, మన ఫుడ్ ప్రొడక్షన్ తగ్గించడానికి ఒక వంక సహాయం చేస్తూ, రెండో వంక ఏంటంటే మన కడుపు కొట్టడానికి గట్టి ప్రయత్నం చేసింది. అమెరికా కుయుక్తులన్నీ ఎప్పుడూ ఇలాగే ఉంటాయి. ఏదో సహాయం చేస్తున్నా అంటుంది కానీ ఆ సహాయం వెనక పక్కవాడు నాశనం ఎలాగ అవ్వాలి, ఎలాగ చేయాలి అనే ప్రయత్నం అన్నమాట. ఈరోజు మనం ట్రంప్ను అనుకుంటున్నాం కానీ ట్రంప్కు ముందు నుంచే అమెరికా యొక్క విధానం అది. ప్రపంచంలో అందరిని నాశనం చేసి నేను బాగుపడాలి. మనం చూసాం కదా, మరి రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్లో నాగసామి నాగసాకి వాటి మీద వేసిన బాంబులు ఎన్ని కోట్ల మంది చనిపోయారండి. ఆ దేశం ఇప్పటికీ ఇంకా ఆ ప్రాంతంకి వెళ్తే మనుషులు నివాసం చేయడానికి అవకాశం లేకుండా పోయింది. మరి అమెరికా అలాంటి దుర్మార్గమైన దేశం మన దేశానికి ఎంత అన్యాయం చేసిందంటే అంత అన్యాయం చేసింది. ఇది కాకుండా రైతులకి సరైన వాటర్ రాకుండా ఈ యొక్క మొక్కల్ని, కలుపు మొక్కల్ని పంపించి మన రైతుల మీద, దేశం మీద దెబ్బ కొట్టింది. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటారు? చూద్దాం, కాలమే చెప్తుంది. నా ఉద్దేశ ప్రకారం వాళ్ళకి సరైన సమయంలో దేవుడు తప్పకుండా వాళ్ళకి శిక్షిస్తాడు. ఎందుకంటే వాళ్ళు ఏమంటే we trust on God అని వాళ్ళ కరెన్సీ మీద వేస్తారు. ఈ మనిషి తీసేస్తా అంటే వాడికి ఇంక దేవుడి మీద దేవుడి మీద నమ్మకం లేదన్నమాట. సో ఇంక దేవుడు ఎట్లా చూసుకుంటాడు. See you me and Ramji, C senior journalist, GUDIGANTALLU T V nine.